తెలంగాణ ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం జాతీయ కమిటీ బిల్గులో భాగంగా ఈ నెల నాలుగో తేదీన అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కార్మిక శాఖ అధికారులు అదే విధంగా రాష్ట్ర కార్మిక శాఖ అధికారులకు వినర్బాలు ఇవ్వాలని తెలిపి జరిగింది ఇందులో భాగంగా ప్రధానంగా ఏంటంటే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డు ఉంటే దాన్ని ప్రైవేట్ ఫారా చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం విరమించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం కారణంగా ఈరోజు ఇస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ బోర్డు సంబంధించినటువంటి అన్ని పథకాలు కూడా చేసే కార్మికులు అందకుండా పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలి యాభై ఐదు రేగు సంవత్సరాలు కార్మికులు అందరికీ కూడా నెలకైదు వేలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అదేవిధంగా ఏదైతే కార్మికులకు ఇస్తున్నటువంటి కార్మికులు ఉన్నాయో వాటిని రెట్టింపు చేయాలని చెప్పేసి అదేవిధంగా ప్రమాదవశాంతో మరణించిన కార్మికులకు పది లక్షలు ఇవ్వాలని అదే విధంగా ఏదైతే వారు సహజ మరణాలకు ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా సంక్షేమ బోర్డు ఈ రోజు ఏదైతే దాంట్లో ఉన్నటువంటి సక్షేమ బోర్డు అడ్వైజరీ కమిటీలో కార్మిక సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులను అందులో తీసుకొని అడ్వైజరీ కమిటీ కూడా డిమాండ్ చేస్తూ ఈ పై అన్ని డిమాండ్లపై ఈ నెల నాలుగవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా నాలుగో కార్యక్రమాలు నిర్వహించాలి అదేవిధంగా లేబర్ కార్యక్రమాలు విధానాల ఇవ్వాలని చెప్పేసి ఏదైతే దాన్ని దానిపై చేయాలి దేశాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ అందరూ కూడా అన్ని రంగాల్లో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులు నాలుగో తేదీ ఉదయం అదనవా జిల్లా లేబర్ కార్యాలయం ముందుకు వచ్చి ఈ ధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను ట్రాఫిక్ లో చెప్తున్నాం